శాంతకం రామాయణం. ఈరోజు గురు పౌర్ణమి అనేటువంటి దాన్ని జరుపుకుంటున్నాము. గురు పౌర్ణమి అంటే వ్యాస భగవాన్ యొక్క పుట్టినరోజు. సో వ్యాసుడు మరి అనేకమైనటువంటి గ్రంథాలను సంకలనం చేశాడు. వేదాలను 4 భాగాలుగా విభజించి ఆ వేదంలోని అర్థాలను అనేక పురాణాలలో రాసి కలియుగంలో అల్పాయుష్కులుగా ఉంటారు, అజ్ఞానులుగా ఉంటారు. కలియుగంలో అజ్ఞానమే జ్ఞానమని భ్రమిస్తూ ఉంటారు. అజ్ఞానమే జ్ఞానం అనుకుంటారు, వాళ్ళకి అజ్ఞానం ఉందని తెలియదు. తర్వాత రెండు తప్పులు చేస్తారు వాళ్ళు. అజ్ఞానం జ్ఞానాన్ని అనుకుంటుంటారు కాబట్టి ఆ విధంగా భ్రమిస్తూ ఉంటారు. సో అలాంటి వ్యక్తికి గురువు చాలా అవసరం. ఎందుకంటే దైవాన్ని సంస్కరించుకోవడము, సాక్షాత్కరించుకోవడము చాలా కష్టం కాబట్టి కలియుగంలో. ఎందుకంటే ఈ కలియుగంలో మనము భవబంధాలకి, బాహ్య బంధాలకి, కోరికలకి, ఈ సంసార బంధాలకి చిక్కుకొని ఉంటాం. ఆ సంసార బంధం నుంచి చిక్కుకొని ఉంటాం కాబట్టి ఈ సంసార బంధం నుంచి మనకు మన జీవితం యొక్క విలువను, మన జీవితంలో మనం పొందవలసినటువంటి దాన్ని చెప్పేటువంటి వాడే గురువు. అంటే శిష్యుణ్ణి దైవము స్వీకరించే రీతిలో మలుస్తాడు అతను. దైవము మామూలుగా స్వీకరించదు మనల్ని. ఇన్ని కోరికలతో ఉండేటువంటి వాళ్ళని, ఇంత అహంకారంతో ఉండేటువంటి వాళ్ళని, ఇంత మమకారంతో ఉండేటువంటి వాళ్ళని, ఇలాగ సంసార సుఖాల కోసం వెంపర్లాడేటువంటి వాళ్ళని దైవం ఎప్పుడూ కూడా స్వీకరించదు. అప్పుడు గురువు ఏం చేస్తాడంటే ఆ సంసార సాగరం నుంచి కొద్దిగా మళ్లించి సంసార సాగరంలో ఒక నీటి బొట్టులాగా ఉండయ్యాను, తామర ఆకు మీద నీటి బొట్టులాగా ఉండి మరి ఆ విధంగా నామస్మరణ చేయడం ద్వారా నీలో భగవత్ శక్తిని అనేటువంటిది నెలకొల్పి ఆ భగవత్ శక్తితో నీకు పరమాత్మని దర్శింపచేసేటువంటి వాడే గురువు అని చెప్పేసి ఆ విధంగా వ్యాస భగవానుడు మనకు ఎంతో రుణపడి ఉన్నారు. ఆ వ్యాసుని పరంపరలో వచ్చినటువంటి అనేక మంది గురువులు కూడా అదే బాటలో నడుస్తున్నారు. స్వామి కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, ఆది శంకరాచార్యులు కావచ్చు. ఆ విధంగా మనకు జగద్గురువులు ఉంటారు. ఒకరు కృష్ణ భగవానుడు జగద్గురువు, రెండవ వాళ్ళు ఆది శంకరాచార్యులు, మూడవ వారు వ్యాసులు మొట్టమొదటి వారు. తర్వాత కృష్ణుడు మనకు జగద్గురువు. వీళ్ళు ముగ్గురే జగద్గురువులు. మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ గురు పరంపరలో వచ్చినటువంటి వారు. కాబట్టి ఆ గురువులు చెప్పినటువంటి ఆ భగవద్గీత, చెప్పినటువంటి భగవద్గీత మనకు మన జీవితానికి దిక్సూచి వంటిది అనమాట. మనం ఎలా బ్రతకాలో, ఎలా నడుచుకోవాలో, ఎలాగ భగవంతుని పొందాలో, ఎలాంటి క్వాలిటీస్ ఉంటే భగవంతుడు మనకు లభిస్తాడో అనేటువంటిది అక్కడ తెలియడం అనేటువంటి జరిగింది. అదే విధంగా విష్ణు వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందువల్ల గురువు అనేటువంటి వాడు ఆయన యొక్క దృష్టి ద్వారా, ఆయన యొక్క మౌనం ద్వారా, ఆయన తలుచుకోవడం ద్వారా, చూడండి చేప తలుచుకోవడం ద్వారా తన గుడ్ల నుంచి చేప పిల్లలు వస్తాయన్నమాట. బలంగా తలుచుకుంటే చాలు. అదేవిధంగా తాబేలు తన యొక్క అంతర్దృష్టిని గుడ్ల మీద పెడితే చాలు, అవి తాబేళ్లుగా మారిపోతాయి. దక్షిణామూర్తయే నమః అని చెప్పేసి ఆయన మౌనం ద్వారా, రమణ మహర్షి మౌనం ద్వారా ఎంతో మందిని మార్చినాడు. ఒకసారి రమణ మహర్షి ఆశ్రమంలోకి ఆ కావ్యగంట గణపతి అనేటువంటి ఆయన వచ్చాడు. ఆయనకి చాలా సందేహాలు ఉన్నాయంట. ఆ రమణ మహర్షి దగ్గరకు వెళ్ళండి, మీ సందేహం తీరుతుంది అని చెప్పేసి చెప్పారంట ఆయన. సరే అని చెప్పేసి ఆయన రమణ మహర్షి ఉండేటువంటి ఆశ్రమంలోకి వస్తే రమణ మహర్షి కూర్చున్నారంట. ఆ కావ్యకంఠ గణపతి కూడా కూర్చున్నారంట. కూర్చున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఏం మాట్లాడలేదు ఆయన, వీళ్ళు ఏమి మాట్లాడలేదు, భక్తులు ఏదో మాట్లాడుకుంటా ఉన్నారు, వీళ్ళు ఏం మాట్లాడుకోలేదు. సరే అని చెప్పేసి కొద్దిసేపు అయిన తర్వాత రమణ మహర్షి వెళ్ళిపోయారట. ఎవరో శిష్యులు అడిగారంట, ఏం స్వామి మీరు ఎందుకు వచ్చారు అని చెప్పేసి. ఏదో నాకు చాలా డౌట్స్ ఉంది, అడుగుదామని వచ్చినాను. మరి అడగలేదే, ఊరికి కూర్చున్నారే అంటే, లేదా ఆ డౌట్ తీరిపోయింది. అప్పుడు మౌనంతోనే తీర్చేసినాడు ఆయన. ఆయనకు డౌట్ గా వచ్చిన, ఆయన ఏ డౌట్ తో వచ్చినాడో ఆ డౌట్ కి సంబంధించిన ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందనమాట. రమణ మహర్షి నుంచి ఆయనకు వెళ్ళిపోయింది. ఆయన ఏమి ఎక్కి పెట్టినాడో తెలియదు. ఆ విధంగా ఆయన కావ్యగంట గణపతి మరి ఆ విధంగా చేయడం అనేటువంటి జరిగింది అనమాట.
అంటే అతనికి ఏదో సందేహం చేప తీర్చేసి.
కాబట్టి గురువులు తమ దృష్టి ద్వారా, ఎందుకంటే పవిత్రమైనటువంటి దృష్టి ఉంటుంది, వాళ్ళకు వేదాధ్యయనం చేస్తారు, వేదాధ్యయనం చేస్తారు, వాళ్ళు ధర్మానికి కట్టుబడి ఉంటారు, సత్యాన్ని తెలుసుకొని ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు మనకు గురువుగా లభిస్తే వాళ్ళని మనం స్వీకరించగలిగితే మన జీవితాలు ఉన్నతంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అట్లాంటి గురు పౌర్ణిమ రోజు మన గురువులందరినీ కూడా తలుచుకొని ఆ గురువుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుంటే, ఎందుకంటే కబీర్ దాస్ అంటాడు, ఏమయ్యా నీకు గురువు గోవిందుడు కనపడితే ఎవరికి నమస్కరిస్తావు ముందుగా అంటే నేను గురువుకే నమస్కరిస్తాను అంటాడు. ఎందుకు అంటే ఆ గురువే గోవిందుని చూపించినాడు కాబట్టి, ఆ గురువే గోవిందుని చూపించినాడు కాబట్టి ఆ గోవిందుని రూపంలోనే మన గురువులు లభించడం అనేటువంటి జరుగుతుంది. అలాంటి గురువుల్ని మనం పరమ పరమ శ్రద్ధతో, ఎందుకంటే విశ్వాసము అనేటువంటిది మనకు ఉండదు, కొంత పుట్టినప్పుడు మాత్రమే ఉంటుంది. ఆ విశ్వాసం అనేటువంటిది మనకు ఉంటే, గురువు మీద విశ్వాసం ఉంటే గురువు ఏమైనా చేయగలుగుతారు. చూడండి, ఒకసారి ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు ఆదేశిస్తాడు, చండామార్కులు అనేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి విద్యను నేర్చుకోవయ్యా అని చెప్తేనే ఆయన ఏమంటాడంటే, ఒక రోజు అంతా నేర్చుకున్న తర్వాత కూర్చోబెట్టుకుంటాడు ప్రహ్లాదుని. హిరణ్యకశిపుడు కూర్చోబెట్టుకుని ఏం చెప్పారు రా నీ గురువులు ఒకసారి చెప్పు అని చెప్పేసి చెప్తే, నా గురువులు అన్నీ నేర్పించారు అని మర్యాదగా చెప్పినాడు. నా గురువులు చదివించిరి, నా గురువులు చదివించినారు నన్నంతా కూడా. చదువులలో మర్మమెరిగితి తండ్రి అని, చదువుల్లో నేను మర్మం ఎరిగితి తండ్రి అని చెప్పేసి చెప్తాడు. అంటే చదువుల్లో మర్మమై ఏమైతే ఉందో ఆ మర్మాన్ని గురువులంతా నాకు చెప్పేశారు అని చెప్పేసి గురుస్థుతి చేస్తాడనమాట. అంటే ఆ విధంగా గురువులను గౌరవించడం అనేటువంటిది ప్రహ్లాదుడు కూడా ఆ విధంగా గురుభక్తిని కలిగి ఉన్నాడు. ఎవరైతే మరి గురుభక్తిని కలిగి ఉంటారో వాళ్ళు అద్భుతమైనటువంటి ఆ జీవితాన్ని అనుభవిస్తారు. వాళ్ళు శారీరకంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా మంచి ఉన్నత మార్గంలోకి వాళ్ళు వెళ్ళడం అనేటువంటి జరుగుతారు. గురువు అంటే ఎలాంటి వాడు అంటే ఈ భూమండలం అంతా ఒక పేపర్గా మార్చి, ఈ భూమండలం అంతా పేపర్గా మార్చి, ఈ అడవులన్నింటినీ కూడా ఒక కలముగా మార్చి, ప్రపంచంలో ఉండేటువంటి సముద్రాలన్నింటినీ కూడా ఇంకుగా మార్చి ఒక పెన్ను తయారు చేస్తే ఆ పెన్నుతో గురువు అని రాయడానికి కూడా చాలా చాలంట. గురువు యొక్క ప్రభావం అంత ఇదిగా ఉంటుందన్నమాట.
గురువు యొక్క అనంతమైన శక్తిని.
గురువు యొక్క శక్తిని ఆ పెన్ను కూడా వర్ణించలేదంట. అంటే మొత్తం సముద్రాల యొక్క ఇంకు, మొత్తము అడవుల యొక్క ఒక కట్టెలు, తర్వాత మొత్తము భూమండలం అంతా ఒక పేపర్గా మారిస్తే గురువు యొక్క దాన్ని మనం కొల్చడానికి వీల్లేదు. ఆయన ఎటువంటి అంచులకైనా తీసుకుని పోతాడు, ఎటువంటి దగ్గరకైనా తీసుకుని పోతాడు. ఎందుకంటే శుక మహర్షి చెప్పాడు, ఎవరు పరీక్షిత్ మహారాజు, అయ్యా నేను చనిపోతున్నానయ్యా, నేను ఒక ఋషికి ద్రోహం చేశాను, ఒక చచ్చిన పామును వేసేసాను నేను, నాకు ఏం పట్టిందో ఏమో, ఆ రోజు ఏం సిరి పట్టిందో ఏమో, అక్కడ ఆయన నీళ్లు ఇమ్మంటే అడవికి పోయినాడు పరీక్షిత్ మహారాజు. నీళ్లు ఇమ్మని అడిగాడు. ఆయన ధ్యాన స్థితిలో కూర్చున్నాడు గురువు. అక్కడ గురువు మాట్లాడలేదు. అప్పుడు ఒక చచ్చిన పాము ఉంటే ఆడేసేస్తున్నాడు ఆయన మీద. ఆయన కొడుకు వచ్చేసి, ఎవడో మా నాన్నకు పాము వేశాడు, వీడు 7 రోజుల్లో మరణించుగాక అని చెప్పేసి పెట్టేస్తాను శాపం. శాపం పెట్టేస్తూనే ఏమిటి ఇది ఇలా జరిగింది, ఈ మాయ ఏమిటి, ఈ కర్మ ఏమిటి నాకు అని చెప్పేసి ఆ గంగా నది తీరంలో వెళ్ళి అలా చింతాక్రాంతుడైతాడు. అక్కడ శుక మహర్షి వస్తాడు. మన వేదవ్యాసుని యొక్క కొడుకు శుక మహర్షి వచ్చి, యా ఏమిటి ఇంత చింతాక్రాంతుడిగా ఉన్నావు, 7 రోజుల్లో మరణిస్తున్నాను స్వామి నేను, నాకు తక్షకుడి నుంచి కాటు వేయమని చెప్పేసి ఒక ఆదేశం అనేటువంటిది లభించింది, కాబట్టి ఈ 7 రోజుల్లో నేను పరమ ఆనందంగా ఉండడానికి మీరు ఏదైనా నాకు చెయ్యాలా అని చెప్తే ఆయన 7 రోజుల్లో భాగవతాన్ని చెప్తాడు. ఆ భాగవతాన్ని చెప్పిన తర్వాత ఈ పరీక్షిత్ మహారాజు ఏమంటాడంటే, నేను 7 రోజుల్లో చనిపోతాను అనుకున్నాను, కానీ 7 రోజుల్లో శరీరాన్ని మాత్రమే విడుస్తున్నాను, నేను చనిపోవడం లేదు అనేటువంటి ప్రజ్ఞ జరిగింది అని చెప్పేసి ఆయన 7 రోజుల తర్వాత చెప్తాడనమాట. మనం శరీరాన్ని మాత్రమే విడుస్తాం కానీ మనం ఎక్కడికి పోము. కానీ మంచి జన్మ రావాలంటే గురువు యొక్క ఆశీర్వాదము, గురువు యొక్క ఆశీర్వాద బలము అనేటువంటిది ఖచ్చితంగా మన మీద ఉన్నట్లయితేనే అది గురువు పూర్ణిమకు సంతోషంగా ఉంటుంది. గురువులు చెప్పిన దాన్ని మనం అందరూ కూడా ఆచరించగలిగితే మనము మనలో ఉండేటువంటి జీవాత్మ పరమాత్మ యొక్క సమ్మేళనాన్ని మనం తెలుసుకుని భగవంతుడికి మరింత దగ్గరగా జరగడానికి మనకు అవకాశం ఉంది. మనకు తెలిసినటువంటి రెండు మాటల్ని గురు పూర్ణిమ రోజు మీతో పంచుకోవడం జరిగింది. కాబట్టి ఆ విధంగా జరగడం జరిగింది.
ఆపేసినాం సార్.